హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్గశిర లక్ష్మీ వారాలు చాలా విశిష్టతమైనవి. ఈ డిసెంబర్ నెలలో వచ్చే ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తారు. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన గురువారం నాడు మూడవ లక్ష్మీవారం వచ్చింది. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఎవరైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి గురువారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గురువారం రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇండ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి ఈ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమలు బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గుమ్మానికి లక్ష్మీ రూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ గురువారం రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది. ఈ రోజున స్త్రీలు తల స్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకుండా తలస్నానం చేయాలి. ముఖ్యంగా లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తల వెంట్రుకలను దువ్వకూడదు, ముడి వేసుకొని ఉండాలి. లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే ముందు పూజగదిని శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను శుభ్రపరిచి పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి పటానికి గంధం బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోవాలి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అయితే ఈ రోజున లక్ష్మీ పూజను చేసేవారు విశేషంగా ఐశ్వర్య దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ ఐశ్వర్య దీపానికి ఉంటుంది. లక్ష్మీ వారాల్లో వెలిగించే ఐశ్వర్య దీపానికి ఇంకా రెట్టింపు శక్తి ఉంటుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపాన్ని ఐశ్వర్య దీపం అని అంటారు. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఉప్పు దీపం వెలిగించాలి. ఐశ్వర్య దీపానికి కావలసిన సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. పావు కిలో కల్లుప్పు, ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే రెండు చిన్న మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలను వేసి ఈ ముగ్గు పైన ఒక పళ్ళెం కానీ విస్తారాకును కానీ పెట్టుకోండి. స్టీలు పళ్ళాలని మాత్రం ఉపయోగించకూడదు. తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోండి. ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత మూడు గుప్పిళ్ళ రాళ్ళ ఉప్పును తీసుకొని ఈ పెద్ద ప్రమిదలో పొయ్యండి. ఉప్పును ప్రమిదలో పోసేటప్పుడు మౌనంగా ఉండాలి, ఎవరితోని మాట్లాడకూడదు. అప్పుడే మంచి ప్రతిఫలం లభిస్తుంది.
తర్వాత ఈ ఉప్పు పైన పసుపు కుంకుమలు చల్లి ఉప్పును ముట్టుకొని నమస్కారం చేసుకోండి. తరువాత రెండు చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ చిన్న ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ ఉప్పు పైన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిన్న మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. ఈ ఉప్పును దీపాన్ని పూలతో అలంకరించి మీకున్న సమస్యల గురించి అలాగే మీ మనసులో ఉన్న కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లను ఉపయోగించకూడదు. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ ఉప్పు దీపం వెలిగించాలి. ఇక పూజలో నైవేద్యంగా పరమాన్నం నివేదించాలి. ఇలా ఉప్పు దీపం వెలిగించిన తరువాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదివితే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. లేదా కనకధార స్తోత్రం చదవండి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని ఉప్పు దీపానికి నమస్కారం చేసుకోండి. గురువారం ఉదయం ఇలా ఉప్పు దీపం వెలిగించి సాయంత్రం సమయంలో ఈ ప్రమిదలో ఉన్న ఉప్పును తీసేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. లేదంటే ఆ ఉప్పును నీటిలో కలిపి సింకులో పోయండి. ఈ గురువారం సాయంత్రం సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇంటిపై దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అవ్వాలంటే ఏ లక్ష్మి గురువారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కర్పూరం పైన కొంచెం కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ లక్ష్మి గురువారం రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే సుమంగళి ప్రాప్తి కూడా లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ లక్ష్మి గురువారం నాడు తలకు నూనె రాయకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యను పాటించాలి. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి లక్ష్మీ గురువారం రోజున మీ ఇంట్లో ఉన్న బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ గురువారం నాడు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇండ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ బీరువాలో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. చెడు శక్తులను లాగేసే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుంది. కాబట్టి ఈ గురువారం నాడు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
ఐశ్వర్య దీపం వెలిగించిన ఇంట్లో శాశ్వతంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ గురువారం లక్ష్మీ పూజను చేసేవారు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు ఐదు రూపాయి బిళ్ళను పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నాణాలను తీసి డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. దీనివల్ల ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన లక్ష్మీ గురువారం రోజున ప్రతి ఒక్కరూ ఐశ్వర్య దీపాన్ని వెలిగించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తారో ఆ ఇంటికి సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రవచనం. మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిద్దాం, లక్ష్మీ కటాక్షాన్ని పొందుదాం. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.